Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు కన్నీరు పెట్టుకున్నారు మా నాన్న దేశ సరిహద్దులో పనిచేశాడు అది మా సొంత భూమి ప్రభుత్వం వారిచ్చారు చుట్టుపక్కల రైతులు కబ్జా చేసుకున్నారు ఒక ఎకరం భూమి నాకు మిగిలింది దయచేసి ఇప్పటికైనా మా భూమి మాకు తిరిగి ఇప్పించగలరని జిల్లా కలెక్టర్ను మరియు జిల్లా ఎస్పీని సార్ మీ ద్వారా నాకు న్యాయం చేయండి అంటూ మానసిక బాధతో ఆందోళనకు గుర్తున్నాడు.
దగ్గరికి వచ్చాను. అయినా మాకు మా నాన్న మేము చిన్నగా ఉన్నాం కానీ ఆరుమూరులో పోయిండే. అప్పుడు కరుకాలం అని మా ఊరు పటేలు తోలేసిండు.
మిలిటరీ అని చెప్పాలి.
మిలిటరీలో పోయిండు కామారెడ్డిలో. అయితే సర్టిఫికెట్ ఇచ్చారు. సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ కదా మా నాన్నకు మొత్తం 7 ఎకరాల శివారు ఇచ్చారు బొగడలు రౌతులల్లో. ఆ బొగడలో ఇస్తే మేము దున్నుకొని అపరేటు ఉలువ మేము మా నాయన ఉన్నదాకా మేము దున్నుకొని పండించుకున్నాము. మా ఊర్లో సుద్ధ తెలుసు. కాబట్టి మా నాన్న మంచి లేక మేము ఏదో అవసరంతో రెండు ఊర్లో తిరిగి చూపించుకునేటోళ్ళకి వచ్చేటోళ్ళకి ఈ పటవారులు గిరిదవారులు ఎమ్మవారులు ఏం చేశారంటే 15 గుంటలు 20 గుంటలు అర ఎకరము 30 గుంటలు ఇట్లు మంది పేరు మీద రాసి పానీలలో మా పానీలు రాసుటగా ఆల పానీలలో రాసి మాకిద్దరికి తగాదా పెట్టి నాకు 30 ఏళ్ళ నుంచి అడిపాలు చేసినట్టు మొత్తము 30 ఏళ్ళ నుంచి దరఖాస్తులు పెడుతున్నా. నాకు ఏ సార్వి నాకు సాయం చేయట్లేదు. మరి సీఎం దగ్గర దరఖాస్తు పెట్టినా, కలెక్టర్కు పెట్టినా, ఆడియోకు పెట్టినా, తహసీల్దార్కు పెట్టినా. ఇప్పుడు పోతగల గిరిజవారు సారు బదలాయించిపోయాడు. మా భార్య పేరు మీద 12 గుంటలు ఉంటే దాన్ని శాలం చూద్దా కట్టినా. మరి ఏం సార్ మరి నాకు కొలత కొలిచి ఇవ్వాలి అంటే జమ మంది ఎప్పుడు కొలుస్తారో అప్పుడు కొలుస్తామని అంటున్నాడు. మరి ఆయన ఇప్పుడు పోతగల రిటైర్మెంట్ అయిపోయాడు. మరి ఇట్లా వచ్చిన సార్లు నాలుగొద్దులు ఉంటున్నారు బదలవుతున్నారు, నాలుగొద్దులు ఉంటున్నారు బదలవుతున్నారు. ఏమన్నా ఉంటే తీసుకురా అంటారు సారు. వీళ్ళు పెట్టిన కయ్యమే కదా, వీళ్ళు రాయకపోతే మా చేనులకు వాళ్ళు రాకూడదు కదా. ఈ కాసరపాలిలో శుద్ధమి మా నాన్నకు ఆనాడు ఇక్కడ బోధన మండలం ఉండేనట. అప్పుడు బోధన మండలం ఉన్నప్పుడు ఇప్పుడు కోటగిరి మండలం అయింది. ఈ బోధన మండలం ఉన్నప్పుడు మా నాన్నకు పొలాలు ఇచ్చిండ్రు. నాకు తహసీల్దార్ సంతకం ఉన్నది. కాబట్టి ఈ సొప్పులో తిరిగితే శుద్ధమి ఆఖరి జమ మంది మా ఊర్లో గిరిజవారు ఎంఆర్ఓ పటవారు అందరూ వస్తే ఆలముంగట నేను కోట్లు ఆడితే నాకు పట్టించుకోకుండా నా మీదనే 3 ఏళ్ళు కోర్టుకు పారు చేసిర్రు. మూడు కోట్ల శుద్ధి తిరిగిన కాబట్టి ఆలముంగట మీ న్యాయం ఎట్ట రాశారు సార్ అని నేను నిలదీసి అడిగిన. మా భూమి వాళ్ళ పేరు మీద ఎట్ట రాశారు నేను నిలదీస్తే అక్కడ నేను మందు తాగటం అయింది గవర్నమెంట్ వాళ్ళ ముంగట. ఆ మందు తాగితే నన్ను నా మీదనే మూడేళ్ళు కోర్టుకు దింపారు వాళ్ళు తహసీల్దార్ ఎంఆర్ఓ వాళ్ళు కలిసి.
కాబట్టి దయచేసి ఇది సీఎం దాకా పోవాలా, సీఎం మంచి పని చేసాడు. దయచేసి సీఎం గారు, నువ్వు మరీ మరీ దేవుళ్ళక పుట్టినావు, ఈ మా జనాభా కొరకై పుట్టినట్టు కొడుతున్నది. కాబట్టి ఇవన్నీ మా కాగితాలన్నీ పాత కాగితాలన్నీ నువ్వు తీసుకొచ్చినావు. నీకు దయచేసి మా యొక్క గరీబ్ గల మీద ఇదే న్యాయం చూపియాల నువ్వు.
మా నాన్న భూమి గవర్నమెంట్.
మా నాయన మిలిటరీ పోయిన భూమి మాకు తిరిగి మరి మా కొడుకులకు వారసులకు అప్పచెప్పాలని కోరుతున్నా సారు. ఇదే సీఎం దాకా ముట్టాల షేర్ చేయాలని అందరికీ పాద పాదాలు నమస్కారం చేస్తున్నా.